హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే మేము గదగ్లో అయితే ఉన్నాము.
ఫస్ట్ కట్ కట్ అవుతుంది, అంతా కట్ కట్ అవుతుంది.
కోల్హాపూర్ బస్కి అయితే ఎక్కామండి మేము. గంగావతి నుంచి డాండెల్కి అయితే ధార్వాడ దాకా ఉంది కోల్హాపూర్ బస్సు డైరెక్ట్.
తీసుకో కార్పెట్ తీసుకున్నాను
అంచి ధార్వాడ చూడండి, గదగ్ అయితే వచ్చాం కదా. గదగ్ బస్ స్టాండ్ అండి అది వెళ్ళేది మేము.
పో అమ్మ, నా చాదర్ ఇట్లా కప్పుకుంటా.
గదగ్ వెళ్తూ అలాగే వీడియో అయితే చేయాలని చేశాను నేను. ఊరికైతే వెళ్తూ ఉన్నామండి, పండగకైతే వెళ్ళలేదు కానీ ఇప్పుడైతే వెళ్తున్నాము.
డాడీ ಇಲ್ಲ ಚಾದರ್ ನೋಡಿ, ಕೊಡವಲ್ರ ముచ్చుకోండి.
కొంచెం పిల్లల పని అయితే పడిందండి, డాక్యుమెంట్స్ గురించి అయితే వెళ్తున్నాము. బడిలో డాక్యుమెంట్స్ గురించి అయితే కొంచెం మిస్టేక్ అయ్యాను కాబట్టి వెళ్ళాము అక్కడికి. ఎందుకంటే నా డెలివరీ అయిందని అక్కడే కదండి, అందు గురించి అయితే డాక్యుమెంట్స్ కరెక్ట్ చేసుకోవడానికి వెళ్ళాము. బర్త్ సర్టిఫికేట్లో కొంచెం మిస్టేక్ అయితే జరిగింది స్కూల్లో, అందుకనేసి కరెక్ట్ చేయడానికి అయితే వెళ్ళాను. వెళ్తూ వెళ్తూ వీడియో అయితే చేసామండి అక్కడ. అలాగే గదగ్లో అయితే ఇప్పుడు రీచ్ అయ్యాము కదా, గదగ్లో రీచ్ అయ్యాము. ఇక్కడికి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అయితే అయ్యాము. అలాగే వేరుశనగ పప్పులు అయితే వచ్చాయి. వేరుశనగ పప్పులు తీసుకొని ఎంజాయ్ అయితే చేసామండి తింటూ. అలాగే ఇంకా టిఫిన్ కానీ ఏం చేయలేదు మేము, వేరుశనగ పప్పులతోనే కడుపు నించుకున్నాము. ఎందుకంటే ఇంకా నెక్స్ట్ వచ్చేసేది ధార్వాడ అనేసి, ధార్వాడకి వెళ్ళినాక టిఫిన్ అయితే చేయాలనేసి నా నా కూతురు అయితే అలాగే మే పెప్పర్మింట్ అయితే తీసుకున్నదండి. తింటూ ఎంజాయ్ అయితే చేసుకుంటూ వెళ్ళాము. ప్రతిసారి అయితే మెయిన్ రోడ్ నుంచి వెళ్తున్నామండి ధార్వాడకి అయితే. ఇప్పుడైతే హైవే రోడ్ నుంచి బైపాస్ అయితే వెళ్ళాము. అక్కడైతే చెరువు లైక్ బ్రిడ్జ్ లాగా ఉండి సీనరీ అయితే భలేగా ఉన్నాయి కదా, ఇది చూసి బాగా ఎంజాయ్ అయితే చేసాము. బస్సులో చూడడానికి భలేగా ఉన్నాయి. ఇప్పుడైతే రెండో బస్సు అయితే ఎక్కామండి, డాండెల్ బస్సు. డైరెక్ట్ డాండెల్కే ఎక్కుతుంది వస్తుందండి బస్సు అయితే ఇది. డాండెల్కి వెళ్తూ అలాగే అక్కడున్న చెట్లు గుట్టలు ఇవే చూసుకుంటూ అయితే వెళ్ళాము. చేయడానికి అయితే ఏం పని లేదండి. పిల్లలు అయితే మా పిల్లలు అయితే అలసిపోయాడు సారు. మా పెద్దమ్మ అయితే ఫుల్గా అలసిపోయింది వామిట్ చేసి చేసి. ఆమెకైతే బస్ ట్రావెల్ అంటే కాదండి కొంచెం అని అందుకే. అలాగే ఇదైతే చూడండి మా ఊర్లో సర్కల్ అండి, కిత్తూరు రాణి సర్కల్ ఇది. ఇది వచ్చేసి ఇప్పుడైతే బస్ స్టాండ్కి అయితే వచ్చామండి. ఇది డాండెల్ బస్ స్టాండ్ అండి ఇదైతే. మా తమ్ముడైతే అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాడు కార్ కాడ. మేము కార్లో అయితే ఎక్కేసి ఇంటికైతే రీచ్ అయ్యాము. ఇంటికి వెళ్తూ వెళ్తూ ఇది వచ్చేసి మా ఊర్లో సీనరీ అండి ఇది మొత్తము. ఇది మా ఇల్లు, మా అమ్మోళ్ళ ఇల్లు. ఇక్కడికైతే రీచ్ అయ్యాము ఇప్పుడు. ఇది మెయిన్ ఇదండి వాకిలి, అంటే అక్కడ అపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, ఫస్ట్ ఎంట్రన్స్ అండి ఇది. ఇది వచ్చేసి మా ఇల్లు. అలాగే ఇప్పుడు వచ్చేదైతే మా చెల్లెలు. ఇది హాల్ అండి, ఇది మెయిన్ హాలు. మా తమ్ముడు అలాగే నేను వీడియో చేస్తూ మాట్లాడుతూ ఉన్నాను. వీడియో చేస్తూ నేను మాట్లాడుతూ ఉంటే మా అమ్మగారు అయితే నవ్వుతూ ఉన్నారండి, ఏం వీడియో చేస్తూ ఏం మాట్లాడుతున్నావు అనేసి చూస్తూ నవ్వుకుంటూ ఉన్నది. ఎలాగ ఏంటి మాట్లాడుతుంది మా చెల్లెలుగా నవ్వుకుంటూ లేచిపోయిందండి. మా తమ్ముడు నవ్వుతూ ఉన్నాడు. మా అమ్మని చూపించాలని మొబైల్ అక్కడ పెడితే మా అమ్మగారు నవ్వుతూ ఉందండి. ఇంతేనండి, బాయ్ బాయ్.